Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయధ్వని. అవసరమాయనులే, అవసరమాయనులే, రుధిరధారలు పాపపు డాగులు, రుధిరధారలు పాపపు డాగులు కడుగుట కొరకై అవసరమాయనులే, అవసరమాయనులే. రక్తపు ప్రోక్షణ లేని ఎడల, రక్తపు ప్రోక్షణ లేని ఎడల, పాపపు మరకలు పోవు తెలుసా? పాపము పోనిదే నరకమే నీ గతి. ఆ ఆ పాపము పోనిదే నరకమే నీ గతి. ఇది తెలుసా, ఇది తెలుసా, ఇది తెలుసా? అవసరమాయనులే, అవసరమాయనులే. మేకల రక్తము కోడెల రక్తము, మేకల రక్తము కోడెల రక్తము, ఎద్దుల రక్తము వలనగునా. నీతి మంతుని రక్తమే అవసరం. ఆ ఆ నీతి మంతుని రక్తమే అవసరం. ఇది తెలుసా, ఇది తెలుసా, ఇది తెలుసా? అవసరమాయనులే, అవసరమాయనులే. యేసుని రక్తము పాపము లేనిది, యేసుని రక్తము పాపము లేనిది, క్రీస్తుని రక్తము కడుగును పాపం.
వేరే మార్గము లేనే లేదు. ఆ ఆ వేరే మార్గము లేనే లేదు, తెలుసుకో యేసుని కలుసుకో. అవసరమాయనులే, అవసరమాయనులే. రుధిరధారలు పాపపు డాగులు, రుధిరధారలు పాపపు డాగులు కడుగుట కొరకై అవసరమాయనులే, అవసరమాయనులే. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా.
నా దేవుడు అని చెప్పగలగాలి, మా దేవుడు అని చెప్పగలగాలి. నా దేవుడు, మా దేవుడు మహా అంటే మన సొంతం ఆనికి మనకు ఉన్న ఆ స్పిరిచువల్ కాంటాక్ట్. హల్లెలూయా. కాంటాక్ట్ నువ్వు చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. అప్పుడు నీ స్టాండర్డ్ ఏంటో తెలుస్తుంది, నీ పట్టుదల ఏంటో తెలుస్తుంది. నిన్ను బట్టి బైబిల్కి వెలుగు రాలేదు, బైబిల్ బట్టి నీకు వెలుగు వచ్చింది. God is light, I am the light of the world. దేవునికి స్తోత్రం. కాబట్టి మీరు ఆలోచించండి ప్రియులారా, నువ్వు ఎవడికో భయపడి దేనికో భయపడి బైబిల్ పక్కన పెడితే ఇక నీ బ్రతుకు చీకటిమయమై. దీన్ని గౌరవించాలి. ఆశ్చర్యపోతున్నాం, ఎందుకు ఇప్పుడు చదువుతున్నారు బైబిల్? యూదులు ఎవరిలో కలవరం.
పోరాడుతున్నారు. తిప్పి తిప్పి లెక్కైతే కోటి మంది లేరు. పదిహేను పదహారు దేశాలు ఉన్న వారితో పోరాడుతున్నారు. ముస్లింల చరిత్ర ఈ బైబిల్లో ఉంది, ఇశ్రాయేలు చరిత్ర ఈ బైబిల్లో ఉంది. జనాంగములకు తండ్రిగా పిలువబడి అబ్రహాము పుట్టుల పుట్టుకల పెరుగుదలంతా ఈ బైబిల్లో ఉంది. మానవ మనుగడ ఆంథ్రోపాలజీ, మనిషి ఎలా పుట్టాడు, ఎలా పెరిగాడు, ఎలా డెవలప్ అయ్యాడు ఈ బైబిల్లో. అరే బైబిల్లో చదివితే నీ జ్ఞానం పెరుగుద్ది, బైబిల్ నీ చేతిలో ఉంటే నీ విలువ పెరుగుద్ది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుచేత ఇంత ఈ సమస్తమును సృష్టించిన దేవుడు దేవుడు అని అందరిలాగా కాదు. ఏ స్థాయికి రావాలి మనం? ఆయన మన దేవుడు, ఆయన నా దేవుడు. ఆ ధైర్యం కావాలి, ఆ స్థాయికి మనము రావాలి. దావీదు ఏమన్నాడు? యెహోవా నా కాపరి. ఇరవై మూడు కీర్తనలు. యెహోవా నా, ఇంకో చోట ఇశ్రాయేలుకు కాపరి అన్నాడు. వ్యక్తిగతంగా వచ్చేసరికి ఆయన నా God is my shepherd, Lord is my shepherd. నేను ఆయన నాకు కాపరి, నేను ఆయనకు గొర్రెను. దీన్ని ఏమంటామో తెలుసా? పర్సనల్ కాంటాక్ట్ అంటాం. నా మా, నా దేవుడు త్వరగా, మా దేవుడు, మన దేవుడు, మహాదేవుడు, దేవుడు. దేవుడు అంటే జనరల్. ఆ దేవుడు అండి అంటే అందరూ అంటారు అన్నమాట. నా దేవుడు అని చెప్పగలగాలి, మా దేవుడు అని చెప్పగలగాలి. నా దేవుడు, మా దేవుడు, మహా అంటే మన సొంతం ఆనికి మనకు ఉన్న ఆ స్పిరిచువల్ కాంటాక్ట్. హల్లెలూయా. కాంటాక్ట్ నువ్వు చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. అప్పుడు నీ స్టాండర్డ్ ఏంటో తెలుస్తుంది, నీ పట్టుదల ఏంటో తెలుస్తుంది. మీకు చెప్పాను, బస్ స్టాండ్లో నేను వచ్చిన కొత్తలోనే బైబిల్ పట్టుకెళ్తానుగా నేను. మన సుధాకర్ షాప్ దగ్గర కూర్చునేవాడు, స్వామిలో సాక్ష్యం అక్కడ పనిచేసేవాడు. ఆయన చౌదరీస్ నుండి ప్రభువుని నమ్మాడు. ఏదో లోన్ తెచ్చుకుని పాపం చెప్పుల షాప్ పెట్టుకున్నాడు. దాని మీద బాగానే దేవుడు ఆయన్ని దీవించాడు. మన సామెలు అక్కడ వర్క్ చేసేవాడు. ఖాళీ ఉంటే కాసేపు కూర్చునేవాడు. తాడికెళ్ళి బస్సు ఎక్కాలి, అక్కడ బస్సు దిగాలి.
ముస్లిం అతను నా చేతిలో బైబిల్ చూస్తున్నాడు ఎప్పటి నుంచో, నన్నేం కదపట్లా. చూసి అన్నాడు, నీకు ఒక ప్రశ్న వేస్తాను, సమాధానం చెప్పన్నాడు. వెయ్యండి అన్నా. యేసుక్రీస్తుని నమ్ముకుంటే పరలోకము, నమ్మకపోతే నరకం అని గట్టిగా చెప్పగలవా అన్నాడు. ఎలా చెప్పాలంటే గట్టిగా చెప్పగలవా? నాకు ముందు భయం అనిపించింది, ఆలోచించాను. పరిశుద్ధాత్ముడు ఎక్కడో నాకు ఒక లింక్ ఇస్తున్నాడు. చెప్పు, చెప్పగలను, చెప్పు చెప్పు చెప్పు. నేను చెప్పగలను అన్నా. ఆగలేదు ఆయన, బైబిల్లో చూపించన్నాడు. Can you show me, I want see it. చూపించగలవా? చూడాలని ఆశ నాకు ఉంది. Yes, I will show you. చూపించగలను the అన్నాడు. ఆ వచనం చూడండి, యోహాను సువార్త. నీవు కూడా చెప్పవలసి వస్తే అండర్లైన్ చేసుకోండి. మూడవ అధ్యాయం ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాలు.
తండ్రి కుమారుని ప్రేమించుచున్నాడు
తండ్రి కుమారుని ప్రేమించుచున్నాడు గనుక
కనుక ఆయన చేతికి సమస్తము అప్పగించి
ఆయన చేతికి సమస్తము అప్పగించి ఉన్నాడు.
కుమారుని యందు విశ్వాసముంచువాడే
కుమారుని యందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవము గలవాడు.
నిత్య జీవము గలవాడు. కుమారునికి విధేయుడు కానివాడు
కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని
జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచియుండును
దేవుని కృత వారి మీద.
నిలిచియుండును.
చెప్పండి మరి, యేసయ్య అవసరమా కాదా? మనం చెప్పగలవా? Can you say? నేనేం చేసినా తెలుసా? ఈ వాక్యం తీసి నీకు అభ్యంతరం లేకపోతే నువ్వే చదువు బ్రదర్ అన్న. తీసుకున్నాడు, చక్కగా చదివాడు. అమ్మో, ఎంత గొప్ప మాట బైబిల్లో ఉందా. మేము ఆయన ప్రవక్త అంటాం, పక్కన పెట్టేస్తాం. మాకు ఒక ఆయన ఉన్నాడు, ఆయన గొప్ప అంటాం. ఖురాను మేము బయటికి తీసుకెళ్ళాం, మేము చదవం, మీకులాగా సంకలో పెట్టుకొని తిరగం అంటూ ఇంకో మరి ఇలాంటి గట్టి వచనాలు మరి పాస్టర్లు అందరూ చెప్పరేంటి? చెప్తారయ్యా, అన్నీ మీరు వింటారు కదా, టైం వచ్చినప్పుడు చెప్తూ ఉంటారు.
ఈ వచనాలు మీరు గుర్తుపెట్టుకోండి. వెంటనే ఆయన అత్యానంద భరితుడై, నీలాంటి వానికి బైబిల్ ఉండాల్సిందే. బైబిల్లో సంఖ్యలో పెట్టి తిరగటం కాదు, ఆధారం చెప్పమంటే చెప్పావు, చాలా గొప్పగా ఉంది. చెప్పండి, దాంట్లో అర్థం ఏంటి చెప్పండి. తండ్రి కుమారుని ప్రేమించుచున్నాడు కనుక.
కుమారుని ప్రేమించు ఆయన చేతికి సమస్తము అప్పగించి
అబ్బో, ఇంకేమైనా తిరుగుందా? తండ్రి అంటే ఎవరు? యెహోవా. కుమారుడు అంటే ఎవరు?
యేసయ్య
యేసయ్య. తండ్రి తన కుమారుడైన యేసుక్రీస్తుకి కుమారుణ్ణి ప్రేమించి సమస్తము యేసుక్రీస్తుకి అప్పగించేశాడు.
కుమారుని ప్రేమి యేసయ్య సమస్తమును అప్పగించారు.
There is any doubt at all. తండ్రికి ఎంత పవర్ ఉందో కుమారుడికి అంత పవర్,
ఉంది.
తండ్రికి ఎంత హక్కు ఉందో కుమారుడికి అంత హక్కు. తండ్రి ఎలా ఫీల్ అవుతున్నాడో అంత నాది, నేను సృష్టికర్తను అని ఆ దశలో, ఆ దిశలో, ఆ స్థాయిలో యేసుక్రీస్తుని గురించి మాట్లాడాలి. ఆయన పెద్ద దేవుడండి, ఈయన చిన్న దేవుడండి, ఆయన సృష్టికర్త అండి, ఆయన భర్త అండి, ఈయనేమో కన్ని వరకు పుట్టాడు. తక్కువ చేసి మాట్లాడవలసింది ఏమీ లేదు దాంట్లో. Praise the lord. ఇంత గొప్ప మాట రాసిన యోహాను ఎలాంటి వాడు? యోహాను పరిస్థితి ఏంటండి? చేపలు పట్టుకునేవాడు. చిన్న బుంగ మొలక తగిలించుకొని, అంగస్త్రము అంటారు, చిన్న గుడ్డ ఒకటి కట్టుకొని, లేక గోచె లాంటిది పెట్టుకొని, బైబిల్లో ఉంది. యేసయ్య ఒకసారి వెళ్తే వాళ్ళ ఒంటి మీద బట్టలు లేవంట, బట్టలు లేవంట. మనవాళ్ళు అనేవాళ్ళు గోచి పెట్టుకున్నాడు రా అని. గోచె గుడ్డ అంటానికి నామోషి మనవాళ్ళకి. పురుషునికి పెద్ద పెద్ద బిడియం ఏమి ఉండదు, బిడియ పడేవాళ్ళు కూడా ఉండరు. మరి ఎలా ఉన్నారు ఏంటో ఈ పేతురు వీళ్ళందరూ. యేసయ్యను గుర్తుపట్టాడు ఒక ఆయన. అమ్మో మన యేసయ్య ఎదురికి గబుక్కుని వస్త్రం లేకుండా ఉన్నారుగా, నీళ్ళలో దూకేశారంట. బిడియం, సిగ్గు. దేవునికి మహిమ కలుగు. మనకు కూడా బిడియం ఉండాలి, సిగ్గుండాలి. దేవుని సన్నిధిలో మనం మంచి వస్త్రధారణ కలిగి ప్రార్థన చేయాలి. దేవుడు నన్ను చూస్తున్నాడు, నాలో ఉన్నాడు, నాతో ఉన్నాడు.
వస్త్రాలు సరిచేసుకోవాలి. ఎట్ట పడితే అట్ట చేయకూడదు. ఏమనుకోవద్దు మగవాళ్ళు, మీరు అన్నారో లేదు, ఇటీవల సెల్ ఫోన్లో వచ్చింది, పురుషులంట స్నానము మొండి మడతో స్నానం చేయకూడదంట. ఆరోగ్యరీతిగా చెబుతున్నాం. లేడీస్ ప్రస్తావన ఎత్తలేదు, వారికి అవసరం లేదు. పురుషులారా, వెనకటి రోజుల్లో చక్కని గుడ్డ ఉపయోగించి స్నానం చేసేవాడు. పురుషులంటే అజాగ్రత్తగా ఉంటే ఎన్ని అనే జబ్బు వచ్చే ప్రమాదం ఉందంట. సరే, పక్కన పెట్టేద్దాం. దేవుని సన్నిధిలో చూడండి, నేను వచ్చినప్పుడు మీరు మీ వస్త్రములను కాపాడుకోండి. దిశములుగా ఉండటం నాకు ఇష్టం లేదు. అందరూ మునిగి చస్తే ఒకే ఒకడు బ్రతికాడు జలప్రళయములో. పేరు చెప్పండి, నోవహు. తిరిగి మళ్ళా దిగి వచ్చి మునిగిపోయి తేలినాక పొలాలు పండించాడు. ద్రాక్షారసము తాగి కొంతకాలం అయ్యిందేమో, మొత్తం మునిగిపోయిందిగా. మళ్ళా ద్రాక్ష పంట పండేసరికి పీకల దాకా తాగేశాడు. పీకల దాకా తాగేస్తే మతి మతి పనిచేయదు. మొన్న మధ్యన మీకు చెప్పి ఇశ్రాయేలు అరణ్యములో సచ్చారు అంటే ఎక్కడ దాకా తిన్నారు? పీకల దాకా తిని అరక్కి చచ్చారు వాళ్ళు, అజీర్తే చచ్చారండి. ఎట్లంటే ఏలుకు అంతేదంట మాంసం. అలాగే నోవహు తెగ తాగేశాడు, పడిపోయాడు, వస్త్రాలు ఊడిపోయినాయి కాళ్ళ. ముగ్గురు కొడుకులు చూశారు, అయ్యో డాడీ అలా మొండుమలతో ఉన్నారు. చూసిన వాడెళ్ళి పక్కోడికి చెప్పాడు, అన్నదమ్ములు చెప్పుకున్నారు. అప్పుడు తండ్రికి బట్ట కప్పాలి, వస్త్రము కప్పాలి. ఆ తాగింది ఎప్పుడు దిగుద్దో, మనవాడ మత్తుని ఎప్పుడు బయట పడతాడు, ఎప్పుడు వస్త్రం సరి చేసుకుంటాడో. It will take much time. ఈ కొడుకులు చూడలేక ఈ ముగ్గురులో ఒకడు తండ్రి దిశమలను చూడకుండానే వస్త్రం ఇలా ఇట్ట పెట్టుకుని వెనక్కి నడిచి వెనక్కి నడిచి వెనక్కి నడిచి అలా పడేశాడు తండ్రి మీద.
అయిపోయింది. అయిపోయిన తర్వాత చూశాడు, ఏ ఎవడ్రా నాకు వస్త్రం కప్పింది అన్నాడు లేచి. డాడీ ఆడేం చూశాడు, నాకు చెప్పాడు, నేనేం కప్పాను నాన్న అంటే, నా సెలవు లేకుండా నా దిశమలో చూసావు కనుక నిన్ను శపిస్తున్నా అన్నాడు. అంటే అర్థం ఏంటి? అలా పడుంటూ మత్తెక్కి పడ్డారనుకో, అలాంటప్పుడు నువ్వు చూడటం కరెక్ట్ కాదు. బిడియం ఉండాలి, సిగ్గుండాలి, బిడియం ఉండాలి, వస్త్రం తొలగిపోకుండా చూసుకోవాలి. అందుకని యేసయ్య అన్నాడు, నేను వచ్చినప్పుడు గర్భిణీ స్త్రీలు ఉంటే మెలకువగా ఉండండి, చలిగా ఉందని ముసుగు పెట్టకండి, దుప్పటి పక్కన పడేసి ప్రార్థనలో మెలకువగా ఉండండి. నేను వచ్చినప్పుడు వస్త్రము తొలగకుండా చూసుకోండి. బైబిల్ ఏడు రకాల వస్త్రాలు ఉన్నాయి ప్రధానంగా. వాటిలో ఒక వస్త్రం రక్షణ వస్త్రం, అది తొలగిపోకుండా చూసుకోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి మీరు ఆలోచించండి ప్రియులారా, సమస్తము తండ్రిది, ఆ సర్వాధికారము తండ్రి అనే దేవుడు ఎవరికిచ్చాడు? కుమారుడైన యేసయ్యకి ఇచ్చేశాడు. యేసయ్య రాకముందు ఆయన అనుకున్నాం దేవుడే. యేసయ్య వచ్చినాక అధికారం ఎవరికి ఉంది? యేసయ్యదే. మార్కు సువార్త రెండులో అన్నాడు యేసయ్య, పాపములను క్షమించే అధికారం ఈ భూమి మీద నాకుంది. God has given me the power. పాపాలు క్షమించే అధికారం నా తండ్రి నాకు ఇచ్చాడు. That is the power of God. దేవుని శక్తి అన్నిటి మీద. తర్వాత ఏమైంది? ప్రేమించి ఆయనకు అప్పగించాడు గనుక, ఆయన చేతికి ఇచ్చాడు గనుక, ఆ ఎవరు బాధ్యత వహించారో, ఎవరి చేతికి సమస్తము అప్పగించబడ్డాయో, ఎవరు వాటిని స్వీకరించారో, ఆ ఆయన యందు విశ్వాసముంచు వాడే నిత్య జీవము గలవాడు. అర్థం చేసుకోవాలి. అదృశ్యుడైన దేవుడు దృశ్యుడైన తన కుమారుడు యేసుక్రీస్తుకి ప్రేమించి సర్వాధికారము ఇచ్చాడు. కాబట్టి మనం ఇప్పుడు ఎవని యందు విశ్వాసం ఉంచాలి?
దేవతల యందా, దయ్యాల యందా, మనుషుల యందా, మతమునందా, ఏదో ఆ పూటకు తాత్కాలికంగా మేలు చేసేటువంటి రకరకాల వివిధ రకాల వారి యందా కాదు. ఎవనికి అప్పగించబడిందో, ఎవడు అధికారాన్ని చేజిక్కించుకున్నాడో ఆయన యందు మనము విశ్వాసం ఉంచాలి. ఆయనే ప్రభు అయిన యేసు. అందుకని ఈ నామం నుండి రక్షణ, ఇది కాకపోతే ఏ నామంలో రక్షణ లేదు. సరే, నమ్మిన వారికి, విశ్వాసం ఉంచిన వారికి నిత్య జీవం ఉంది అన్నాడు. సరే, మంచిది. విశ్వాసం ఉంచకపోతే ఏం జరుగుతుందో కూడా చెప్పాడుగా.
దేవుని ఉగ్రత వారి మీద
అబ్బా, కుమారుని యందు విధేయుడు కాని వాడు జీవము చూడడు గాని బా దేవుణ్ణి ఒకరితో వాని మీద అంతే.
నిలుచును.
అర్థం చేసుకోవాలి బైబిల్, సత్యాన్ని గ్రహించాలి. ఒక జాలరి ఒక అంగస్త్రం కట్టుకుని సముద్రంలో తిరిగి చేపలు పట్టుకునేవాడు. తిబెరయా సముద్రం, గలిలయ సముద్రం. మేము వెళ్ళినప్పుడు ఆ సముద్రాన్ని చూశాం. ఆహా, ఇక్కడే కదా నీ మహిమను బయలుపరుచుకున్నావు. ఈ ఈ సముద్రములో చేపలు పట్టిన వారే కదా ఆ వృత్తిని మానేసి తరువాత నీ సువార్త అను వలతో మనుషులను పట్టు జాలరులుగా మార్చబడ్డారు. I will make you fishers of men. Men. Praise the Lord. కాబట్టి ఇప్పుడు చెప్పండి, మహాదేవుడు కిందకి రండి, మన దేవుడు. ఎవరైనా ఈ సమస్తమును సృష్టించినవాడు, నిర్మించినవాడు. కింద వచ్చిన వాళ్ళు మనలను నిర్మించింది కూడా ఆయనే. మానవ మనుగడ, మానవ నిర్మాణము, మానవుడి పోకడ, మానవుని ఇంటర్నల్ ఎక్స్టర్నల్ పార్ట్స్ అన్ని కూడా నిర్మించినది, సృష్టించినది. ఎక్కడ ఏది పని చేయాలో, ఏ అవయవాన్ని ఎక్కడ చెప్పండి ఉంచాలో ఆలోచించి చేసి ఊపిరి ఇచ్చినవాడు ఆయనే. నూరో కీర్తనలో ఉంది, మనము ఆయన వారము, ఆయన మేపు గొర్రెలము. మనలను మనము నిర్మించుకొన లేదు, ఆయనే మనలను నిర్మించు. ఆయనే ఆ అధికారం ఎవరికిచ్చారు? కుమారునికి ఇచ్చారు. Praise the lord. కాబట్టి క్రైస్తవులారా, మాట్లాడండి.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. యేసయ్య మాటలు వినండి.